ఈరోజు అనంతపురం పట్టణంలో సుల్తాన్ వారసులు పుస్తకావిష్కరణ కార్యక్రమం సందర్భంగా మా ఫ్యామిలీకి, అంటే కమ్మూరు మొహమ్మద్ షకీల్ షఫీ అయిన నేను, మా తండ్రి గారు కేఎం సఫీవుల్లా గారు, మా చిన్నాన్నగారు కేఎం సైఫుల్లా ఎంపీ గారు, అలాగే మా పెద్ద తండ్రి గారు కేఎం రహమతుల్లా ఎక్స్ ఎంపీ గారు, ex M L A, ex M L C, M L C చైర్మన్గా అనంతపురానికి సేవలు చేశారు. ఈ సేవలను మేము ఒక పుస్తక రూపంలో టిప్పు సుల్తాన్ ఫ్యామిలీకి చెందిన మేము ఈ రోజు వరకు అనంతపురం జిల్లాకు ఏ రకమైన సహాయ సహకారాలు అందించాం, ప్రజలకు ఏమి సహకారాలు అందించాం, ప్రజలు కూడా మాకెంతో సహకారాన్ని అందించారు. ఇది ఒక విద్యావేత్తగా ఒక వ్యవసాయ క్షేత్రాన్ని నడుపుతూ, మద్రసాలు నడుపుతూ, నాలుగు మసీదులకు రాష్ట్రంలో నాలుగు మసీదులకు ముతువల్లిగా మా ఫ్యామిలీ ఉంది. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా మేము కట్టడానికి ఆలమూరులో స్థలం ఇచ్చాము. అలాగే ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ స్థలం ఇచ్చాము. అలాగే సిడిఎస్ హాస్పిటల్కు స్థలం ఇచ్చిన ఘనత మా ఫ్యామిలీది. అలాగే పవర్ హౌస్ పాతూరులో పవర్ హౌస్ ఇచ్చాము. ఇలాగ ఎన్నో సేవలు మేము ప్రజలకు అందిస్తున్న ఈ యొక్క ఈ మా ఈ స్వభావాన్ని దేవునికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే దేవుని అనుగ్రహము, ప్రజల అభిమానము ఉంటేనే మేము ముందుకు వెళ్తాం, ముందుకు వెళ్తాం. కాబట్టి ఈరోజు మేము ఇంత ముందు స్థానానికి వెళ్ళాం. ఇలాగే ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని, మేము కూడా ప్రజలకు ఎంతో సహకారంగా ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
నేను తను చేసిన కోఆపరేషన్కు ఎప్పుడు మర్చిపోలేను. తను లేకపోతే ఈ పుస్తకం కూడా తయారయ్యి రిలీజ్ అయ్యేది కూడా కాదు. ఈయనతో పాటు మన మురళీ గారు చాలా లైఫ్ ఇచ్చారు ఈ పుస్తకానికి. ఆయనకు కూడా నేను హృదయపూర్వకంగా సంతోషం చెప్తున్నాను. చాలా కాలం అయిపోయింది, అయినా కూడా ఇంకా మాట్లాడేవారు ఎవరైనా ఉంటే మాట్లాడవచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా అభిమానులు చెప్తున్నాను.
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దయచేసి అందరూ భోజనం చేసి మీ
ఈ బుక్ నాకు పీడిఎఫ్ వస్తేనే షఫీవుల్లా అంకుల్ అంటే నేను పెద్దప్పటి నుంచి చూస్తున్నాను. దాదాపు మా తాతకి మా నాన్నగారికి మంచి రిలేషన్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి. ఖచ్చితంగా చదవాలని చెప్పేసి ఆ బుక్ చదవడం జరిగింది. ఆ బుక్లోని కొన్ని పాయింట్స్ కూడా నేను నోట్ చేసుకొని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బ్రిటిష్ వారిని ఎదుర్కొని టిప్పు సుల్తాన్ గారు దేశభక్తుడైన గొప్ప వ్యక్తి టిప్పు సుల్తాన్.